విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడలో ఐటీ సెజ్ జంక్షన్ వద్ద గల మానం ఆంజనేయులు నగరంలోని శ్రీ లలితా త్రిపుర సుందరి సమేత మహాకామేశ్వర స్వామి ఆలయంలో additional district judge P Govardhan, special POCSO judge G Anand, excise court senior superintendent Singuru Kondababu, D S C Prasadarao తదితరులు ప్రత్యేక పూజలు చేశారు. వారికి ఆలయ ప్రధాన అర్చకులు అంపోలు వెంకటరమణమూర్తి శర్మ ఆధ్వర్యంలో రిత్వికులు సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు బొడ్డేపల్లి సురేష్, కేవీ రావు, సోమేశ్వరరావు, సాయిరాం కృష్ణ, విజయ్ కుమార్, ప్రతాప్ రాజు తదితరులు పాల్గొన్నారు.
మానవాంజ నగర్లో వెలసి ఉన్న శ్రీ లలిత త్రిపుర సుందర సమేత మహాకామేశ్వర స్వామి వారి దేవాలయము గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ విశిష్ట కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఈరోజు మహా శివరాత్రి సందర్భంగా ఉదయం నుంచి కార్యక్రమాలు నాలుగు గంటల ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పన్నెండు వరకు కూడా వివిధ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఉదయము మహాన్యాస రుద్రాభిషేకము భక్తులు స్వ స్వహస్తాలతో మట్టి లింగాలతో వంద మంది దంపతులతో మహాన్యాస రుద్రాభిషేకం చేయడం జరిగింది. తదుపరి సాయంత్రం దీపాలంకరణ జరిగింది. ఇప్పుడు ఉదయం సాయంత్రం ఏడు గంటలకి కళ్యాణం, స్వామివారి శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతున్నది. తదుపరి భస్మాభి భస్మాభిషేకం జరుగుతుంది. తర్వాత లాస్ట్కి స్వాస్థాలతో భక్తుల స్వాస్థాలతో అందరికి కూడా అందరికి కూడా లోపలికి అలౌ చేసి స్వామివారికి భస్మ భీమ భీముతో అభిషేకం చేయడం జరుగుతుంది. ఇలాంటి వివిధ కార్యక్రమాలతో అందరికి కూడా భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అల్పాహారము, వాటరు, మజ్జిగ సప్లై చేయడం జరుగుతుంది. దీనికి మన గ్రామ మా గ్రామంలో ఉన్న కమిటీ సభ్యులు కానీ గ్రామ ప్రజలు కానీ స్వచ్ఛందంగా వచ్చి సేవ చేస్తూ బయట ఉన్న భక్తులు కూడా మేము కూడా ఇక్కడ మేము సేవ చేస్తామని చెప్పి వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరుగుతుంది జరుగు జరిగినంతవరకు జరిగింది. అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.